అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan చైనాల సంబంధం గురించి మనకు చాలా బాగా తెలిసిన విషయమే. వీరిద్దరిని ఆల్ వెదర్ ఫ్రెండ్స్, అన్నదమ్ముల మైత్రి అంటూ ఉంటారు. అంటే అర్థం చేసుకోండి, రెండు దేశాల మధ్య ఉన్న సంబంధం ఎంత గాఢమైనదో. కానీ మొన్న చైనాలో జరిగిన ఎస్సీఓ సమావేశానికి మన ప్రధాని మోడీ గారు వెళ్ళి వచ్చిన తర్వాత పాకిస్తాన్ చైనాల ఈ అన్నదమ్ముల మైత్రికి పెద్ద గండిపడింది అన్న న్యూస్ బయటకు వచ్చింది. చైనా ఇచ్చిన అప్పులో తమ్ముడు పాకిస్తాన్ ఇప్పటికే పూర్తిగా మునిగిపోయి ఉన్నాడు. సోదరుడు ఇచ్చిన అప్పుకు వడ్డీతో కలిపి తిరిగి తీర్చేది ఎప్పటికో తెలియని స్థితిలో పాక్ అడ్డంగా పడిపోయి మూలుగుతూ ఉంది. ఈ సందర్భాన్ని చాలా గట్టిగా లెక్కగట్టిన చైనా ఇప్పుడు అసలు ప్రాజెక్టుకే ఎసరుపెట్టింది. తమ్ముడన్న దయలేక నిర్దాక్షిణ్యంగా చొక్కా పట్టి గుమ్మ అవతలకు విసిరేసింది. అసలు ఏమిటి ఈ స్టోరీ అనే అత్యంత ఆసక్తికరమైన వివరాలని ఈ వీడియోలో చెప్తాను. భారత్ చైనాల మధ్య ట్రంప్ టారిఫ్ల తర్వాత పెరుగుతున్న సంబంధాలు ఇందుకు కారణమా? మోడీ గారు ఏమైనా చైనాకు వెళ్ళినప్పుడు మ్యాజిక్ చేశారా అనే వివరాల్ని కూడా చెప్తాను. సో ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. చైనా ఉన్నట్టుండి పాకిస్తాన్కి షాక్ ఇచ్చిందనే చెప్పాలి. పాకిస్తాన్లో నిర్మించాల్సిన ఎంఎల్ వన్ అను అతిపెద్ద రైల్వే ప్రాజెక్టు నుండి తను వైదొలుగుతున్నట్టుగా ప్రకటించింది. ఎంఎల్ వన్ అంటే మెయిన్ లైన్ వన్ రైల్వేకి సంబంధించిన ప్రాజెక్టు ఇది. పాకిస్తాన్ని చేయి పట్టుకుని సగం దూరం తీసుకువెళ్లి ఇలా నడిమధ్యలో వదిలేసి ఇక నీ చావు నువ్వు చావు అని వెనక్కి ఉపసంహరించుకుంది చైనా. దిమ్మ తిరిగిపోయింది పాకిస్తాన్కి. ఇప్పుడు చైనా ఈ ప్రాజెక్టు నుండి తప్పుకుంటే ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో పడిపోయింది పాకిస్తాన్. పాకిస్తాన్కి ఇలాంటి ఆర్థిక పరిస్థితి అలవాటే. అప్పు కోసం ఆయా దేశాలకు వెళ్లి అడుక్కోవటం, ఐఎంఎఫ్, ఏసియా బ్యాంకుల చుట్టూ తిరగడం కూడా అలవాటే. సో చైనా ఇప్పుడు చీపో, ఇప్పటికి ఇచ్చింది చాలు, ఇక మీపై పెట్టుబడి పెట్టడం మా వల్ల కాదు, వట్టిపోయిన గేదెకి పచ్చగడ్డి తెలకపిండి కుడిది పెట్టినట్టు పెట్టడం మాకెందుకు ఈ తలనొప్పి అని వదిలేసింది. మొన్న ఎస్సీఓ మీటింగ్లో పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ని మీడియా, ఇంటర్నేషనల్ మీడియా పదే పదే ఏ విధంగా చూపించింది చూశారు కదా. ముందుకు చేతులు కట్టుకుని అత్యంత వినయ విధేయతలు కలవాడిగా నిలబడి ఉండడాన్ని పదే పదే చూపించింది. చైనా పట్ల పాకిస్తాన్ ఎంత వినయంగా ఉంటుందో ఆయన స్టిల్ని చూసి అర్థం చేసుకోవచ్చు. ఎస్సీఓ మీటింగ్ తర్వాత కూడా షాబాజ్ షరీఫ్ చైనాలోనే ఉండి చైనా బీభత్సంగా జరిపిన విక్టరీ పరేడులో కూడా పాల్గొన్నాడు. షాబాజ్ షరీఫ్ ఒక్కడు ఏమిటి, అతనితో పాటు పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ పహల్గాం ద్రోహి అసీం మునీర్ అనువాడు కూడా అక్కడే ఉండి అటెండ్ అయ్యాడు. అయితే ఎంత వినయం చూపించినా, ఎలా ఎవరెవరు అటెండ్ అయ్యి భక్తిని చాటుకున్నా అంతా పూర్తి అయ్యాక మాత్రం ఇక మీ దారిన మీరు వెళ్ళండి అని దులపరించేసింది చైనా. అసలు ఈ ప్రాజెక్టు ఏమిటి అనే వివరాలలోకి వెళితే రెండు వేల పదహారులో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ సిపిఈసిలో భాగంగా ఫ్లాగ్ షిప్ ప్రాజెక్టు అంటూ ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు ఏమిటి అంటే కరాచీ టు పెషావర్ల మధ్య నిర్మించతలబట్టిన ట్రైన్ రూటు ఇది. దీని మొత్తం పొడవు పద్దెనిమిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. పాకిస్తాన్ రైల్వే నెట్వర్క్లో ఇదే మెయిన్ రూటు. ఈ రూటు నుండే పాకిస్తాన్లో సగానికి పైగా ప్యాసింజర్ ట్రాఫిక్ అండ్ ప్రైవేట్ సరుకు రవాణా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాజెక్టు అసలు లక్ష్యం ఏమిటి అంటే ఈ రూటులోని పాత రైల్వే ట్రాకులను తీసివేసి కొత్తవి ఏర్పాటు చేయడం. ఇప్పుడు ఈ రూటులో ప్రయాణిస్తున్న ట్రైన్స్ అరవై నుండి డెబ్బై కిలోమీటర్ల స్పీడుని మాత్రమే మెయింటైన్ చేసే స్థితిలో ఉన్నాయి. ఓవైపు ప్రపంచం బుల్లెట్ ట్రైన్స్ వైపు దూసుకుపోతూ ఉంటే ఈ పాక్ రైల్వే మాత్రం అక్బర్ బీర్బల్ కాలం నాటి పచ్చడి లాంటి పరిస్థితితోనే వెళుతోంది. దీనిని కాస్త సవరించుకుని one twenty to one sixty kilometres వేగంతో ప్రయాణించే రైల్వే ట్రాక్స్ని నిర్మించాలన్నది ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఈ ప్రాజెక్టు గనక నిర్మించడం పూర్తయితే ఇది తమకు లైఫ్ లైన్ లాగా మారుతుంది, ప్రపంచం ముందు పైజామాను మరింత బిగించి కట్టినట్టుంటుంది అని ఆశించారు. తీరా చైనా వీరి ఆశలపైన ఇప్పుడు నీటిని గుమ్మరించేసింది. ఇది విషయం. దీంతో దిక్కుతోచని పాకిస్తాన్ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. చైనా పాకిస్తాన్లు కలిసి నిర్మించాలి అనుకున్న ఈ పద్దెనిమిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ల ప్రాజెక్టుని మూడు ఫేజులలో కంప్లీట్ చేయాలని ముందుగా ప్లాన్ చేశారు. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి హైదరాబాదు టు రోహిరి సెక్షన్. దీని పొడవు నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. Second phase Rohri to Lahore, third phase Lahore to Peshawar. ఈ ప్రాజెక్టుకు ఇప్పుడు చైనా గట్టిగా జలకిచ్చింది కదా. దీంతో పాకిస్తాన్ తన ఆశలను కాస్త కుదించుకుని కేవలం మొదటి ఫేజ్ కరాచీ టు హైదరాబాద్ వరకైనా కంప్లీట్ చేద్దామని నిర్ణయించుకుంది. ఈ విధమైన ఆర్జీ పత్రాన్ని పట్టుకుని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు చుట్టూ తిరుగుతూ బతిమిలాడుకుంటోంది. మరి ఇంతకీ అన్నయ్య చైనా తమ్ముడు పాకిస్తాన్కి ఇంత పెద్ద డోకా ఎందుకిచ్చాడు అంటే పాకిస్తాన్ ఆర్థికంగా పూర్తిగా దివాలా తీయడం వల్లే ఇచ్చాడు అంటున్నారు. ఐఎంఎఫ్ అప్పు ఇస్తే తప్ప దేశం గడిచే పరిస్థితే లేదు. అందుకే కదా ట్రంప్ పాకిస్తాన్కి ఐఎంఎఫ్ నుండి ఒక బిలియన్ అప్పును వెంటనే శాంక్షన్ చేయించాడు. ఈ విధంగా పాకిస్తాన్ కేవలం అప్పుతో మాత్రమే రోజులు గడుపుతూ ఉంది. సో ఇలాంటి కండిషన్లో ఉన్న దేశం పైన మరొక ఆరు బిలియన్ల పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి తిరిగి ఎలా వెనక్కు వస్తుంది? పాకిస్తాన్ బహుశా ఎప్పటికీ వెనక్కు అప్పును చెల్లించలేకపోవచ్చు అన్న అపనమ్మకం చైనాకు ఏర్పడింది. అందుకని ఇక చాలు అని చైనా ఈ ప్రాజెక్టు నుండి నిష్క్రమించింది. చైనా ఇలా నిష్క్రమించిన తర్వాత పాకిస్తాన్ రెండు బిలియన్ల అప్పివ్వండి అంటూ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు వెంట పడింది. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ పేరుతో చైనా అరవై బిలియన్ల పెట్టుబడి ఆల్రెడీ పాకిస్తాన్ పైన పెట్టేసింది.
అయితే ఈ కారిడార్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గుండా వెళుతుంది. ఈ ప్రాజెక్టు మొదలైన దగ్గర నుండి మన భారతదేశం అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలోనైనా, అంతకు ముందైనా, ఆ తర్వాత అయినా పీఓకేని భారత్ ఆక్రమించడం గురించిన చర్చ భారత్లో జరుగుతూనే ఉంది. మరి చైనా నిర్మిస్తున్న సిపిఈసి ఈ పీఓకే గుండానే వెళుతుంది. ఈ పీఓకే ఎనీ టైం కాంట్రవర్షియల్గా ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ టారిఫ్ల తర్వాత చైనా భారత్ల మధ్య చాలా విషయాలలో సంబంధాలు ఏర్పాటు చేసుకునే దిశలో చర్చలు జరుగుతున్నాయి. చైనాకు భారత్తో వాణిజ్యం లాభకరంగా ఉంటుంది. భారత్ చాలా పెద్ద మార్కెట్, ఆర్థిక స్థిరత్వం ఉన్న మార్కెట్. సో భారత్ని ఆకర్షించడానికి పాక్తో ఈ ఎంఎల్ వన్ ప్రాజెక్టును చైనా వదులుకుంది అని కూడా అనుకోవచ్చు. భారత్ చైనాల మధ్య ట్రేడ్ వాల్యూ నూట పద్దెనిమిది పాయింట్ నలభై ఒక్క బిలియన్గా ఉంటుంది. ఇదే పాక్ చైనాల మధ్య ట్రేడ్ వాల్యూ కేవలం ఇరవై మూడు పాయింట్ ఒక బిలియన్ మాత్రమే. పైగా నూట పద్దెనిమిది పాయింట్ నలభై ఒక్క బిలియన్లలో నూట ఒక్క బిలియన్ వాల్యూ సరుకులు చైనాయే మనకు ఎగుమతి చేస్తుంది. మరి భారత్ ట్రేడ్ పాకిస్తాన్తో ట్రేడ్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ లాభకరం కదా. అందుకని చైనా భారత్ను ఆకర్షించడానికి పాకిస్తాన్లో నిర్మించాల్సిన ఈ ప్రాజెక్టుకు ముగింపు చెప్పింది అని కూడా అనుకోవచ్చు. మరి మన మోడీ గారు చైనాకు వెళ్ళి అక్కడ ఎస్సీఓలో పాల్గొన్నారు. మరి ఆయన అక్కడ ఎలాంటి మ్యాజిక్ చేశారో చెప్పలేం గానీ ఎస్సీఓ కంప్లీట్ కాగానే ఈ న్యూస్ ఫ్లాష్ లాగా బయటకు వచ్చింది, చైనా ఈ ప్రాజెక్టును ముగించింది అంటూ. ఇందులో మరొక యాంగిల్ కూడా ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ట్రంప్ చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. మరి ఇది కూడా చైనాకు ప్రమాదకరంగానే కనబడి ఉంటుంది. తనను వదిలి పూర్తిగా ఎప్పటిలాగే పాకిస్తాన్ అమెరికా చంక కిందికి వెళుతుందేమో అని. ఇలా పాకిస్తాన్ అడుక్కు తినే స్థితిలో ఉంది, తనకు అప్పు తీర్చలేదు అన్నది ఒక కారణం. భారత్కి ఈ ప్రాజెక్టు పైన తీవ్ర అభ్యంతరాలున్నందున భారత్కి అనుకూలంగా ఉండడం అనేది రెండవ కారణం. పాకిస్తాన్ అమెరికాతో ప్రేమాయణం మొదలు పెట్టడం మూడవ కారణం. సో ఈ కారణాల వల్ల చైనా వెనక్కి తిరిగి జిరాఫీ నక్కను తన్నినట్టుగా తన్నింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.